హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. తొందరలోనే తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదండి, అందుకోసమే చిన్నపిల్లలు వంటరాని వాళ్ళు కూడా చేసేంత ఈజీగా జొన్న పేలాలు అలాగే పేలపిండి తయారు చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ జొన్న పేలాలు చేయడం కోసం నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పుల జొన్నలు తీసుకుంటున్నాను. మెజరింగ్ కప్తో మీరు మీకు కావాల్సిన జొన్నలు తీసుకోవచ్చు. ఇలా జొన్నలు తీసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ముందే ఇక్కడ నీళ్లు మరిగించి పెట్టుకున్నాను. నీళ్ళకి కొలతంటూ ఏం లేదండి, రెండు కప్పులకి ఐదు నుంచి ఆరు కప్పులు నీళ్లు మరిగించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా జొన్నలన్నీ వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒకటి రెండు సార్లు ఇలా గరిటెతో మొత్తం అన్నీ కలిపేసుకున్నాము అంటే అడుగున బాగా లేని జొన్నలు బొంతులు లాంటివి ఉంటే కనుక అన్నీ పైకి వచ్చేస్తాయి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒకటి రెండు నిమిషాల్లోనే ఇవి కొంచెం ఉడకడం స్టార్ట్ అయిపోతాయి. ఇలా కొంచెం బుడగల్లాగా ఉడకడం స్టార్ట్ అవ్వంగానే స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా స్ట్రైనర్లో కానీ చిల్లుల గిన్నెలో కానీ పోసేయకుండా ఇలా పై నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇలా వంపుకుంటున్నప్పుడు జొన్నలన్నీ బాగా లేని జొన్నలు బొంతులు లాంటివన్నీ కిందికి వచ్చేస్తాయి. ఒక గిన్నెలో వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళ గిన్నె పైన చిల్లుల గిన్నె కానీ లేదంటే స్ట్రైనర్ కానీ పెట్టి మంచి జొన్నలు మొత్తం ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా కొంచెం క్రాస్గా పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసాము అంటే నీళ్ళన్నీ కారిపోతాయి. నీళ్ళన్నీ కారిన తర్వాత ఇవి ఈ జొన్నల్ని ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి కానీ లేదంటే నీడలో కానీ ఆరబెట్టేసుకోవాలి. క్లాత్ పైన వేసి నేను ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాను, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను నేను. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాము అంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి కానీ ప్యాన్ కానీ ఏదైనా పెట్టుకొని ఇప్పుడు ఒక్క పిడికెడు జొన్నలు వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి జొన్నలు ఒక్కసారి పాప అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకటి రెండు సార్లు ఇలా కలుపుతూ ఉన్నామంటే గింజలన్నీ జొన్నలన్నీ చిటపట్లాడడం స్టార్ట్ అయిపోతాయి. చూడండి అన్నీ ఎలా పాపైపోతున్నాయో జొన్నలన్నీ. మనకు ఒకటి ఒకటిన్నర నిమిషంలోనే జొన్నలన్నీ ఇలా చిటపట్లాడడం తగ్గుతుంది. సౌండ్ తగ్గంగానే మనం పక్కకు తీసేసుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. అలా ఉంచేస్తే కనుక మళ్ళీ అడుగున జొన్నలన్నీ మాడిపోతాయి, పాపైనవి కూడా. చూడండి ఎంత జొన్న పేలాలు ఎంత తెల్లగా బాగా వచ్చాయో, మొత్తం జొన్నలన్నీ కూడా పాపైపోయాయి. అలా అని మీకు అక్కడక్కడ జొన్నలు ఉన్నా ఏం కాదండి, నిజం చెప్పాలంటే కొన్ని జొన్నలు ఉంటేనే జొన్న పిండి పేలపిండి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తం జొన్నలన్నింటినీ ఇలా పేలాల్లాగా తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు పేలపిండి కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూపించే ముందు మీరు ఏ రోజు జొన్న పిండి పేలాలను తయారు చేసుకుంటారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే పండక్కి ఒక రోజు ముందు జొన్న పేలాలు తయారు చేసుకుంటాము. లేదు ఆ పండగ కంటే ఒక రోజు ముందు శుక్రవారం కానీ మంగళవారం కానీ వస్తే రెండు రోజుల ముందు జొన్న పేలాలు తయారు చేసి పిండి మిల్లు పట్టించుకుంటాము.
ఎందుకో తెలియదు కానీ శుక్రవారం మంగళవారం జొన్న పేలాలను వేపకూడదు అంటారు. అలా ఎందుకంటారో తెలిస్తే మీకు కామెంట్ చేసి చెప్పండి. నేను ఇక్కడ జొన్న పేలాలని ఒక మూడు కప్పుల దాకా తీసుకొని మిక్సీ జార్లో పోసి మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను మొత్తం గ్రైండ్ చేసుకోవట్లేదండి, కొన్ని పేలాలు మాత్రం పోసేసుకున్నాను. తర్వాత ఇదే పేలపిండిలో ఒక పావు కప్పు పుట్నాల పప్పు, ఒక పావు కప్పు నువ్వులు వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీరు కావాలంటే వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఒకసారి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని నేను బెల్లం వేసుకోవడం కోసం ఇలా మెజర్ చేస్తున్నాను. అదే కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. పిండి క్వాంటిటీని బట్టి బెల్లం వేసుకోవచ్చు. మనం పేలాలు మొత్తం తీసుకోలేదు కాబట్టి, ఒకవేళ మొత్తం పేలాలతో చేసుకుంటే కనుక ఒక కప్పు పేలాలకి ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం వేసేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఈ మొత్తం అన్ని గ్రైండ్ చేసిన పిండి వచ్చేసి మూడు కప్పుల పిండి వచ్చింది ఫుల్గా. ముక్కాలు కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు యాలకల పొడి కూడా వేసి అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఈ పేలపిండిని బెల్లంతో పాకం పట్టి కూడా చేసుకోవచ్చు, కానీ సింపుల్గా చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇలా గ్రైండ్ అంతా పిండి మొత్తాన్ని రెండు సార్లుగా గ్రైండ్ చేసుకున్నాను. ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఇప్పుడు నేతిలో ఒక టేబుల్ స్పూన్ నేతిలో నేను జీడిపప్పులు, గుమ్మడి గింజలు, ద్రాక్ష, అలాగే పుచ్చగింజలు వేసి వేపుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నచ్చినన్ని వేసి వేపేసుకోవచ్చు. నేతిలో ఇలా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిని ముద్దల్లాగా చేసుకోవాలి అనుకుంటే కొంచెం వేడి వేడి పాలను వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిపేసుకొని ముద్దల్లాగా చేసి పెట్టేసుకోవచ్చు. ఉండ కట్టేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలాగే దేవుడికి నైవేద్యం పెట్టేసేయచ్చు. మూడు కప్పుల పేలపిండికి ముక్కాలు కప్పు బెల్లం అనేది తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తక్కువ కావాలి అంటే పెంచుకొని వేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.